హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సిబిఐ అదుపులో ఎమ్మెల్సీ కవిత, తీవ్ర టెన్షన్లో కేసీఆర్. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఈ 26న విచారణకు హాజరవ్వండి. ఢిల్లీ మద్యం కుంభకోణంలో కవితకు సిబిఐ నోటీసులు. వివరాలు చూస్తే, ఢిల్లీ మద్యం కుంభకోణంలోని దర్యాప్తు సంస్థ నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరోసారి పిలుపు అందింది. ఈ నెల 26న తమ ముందు హాజరు కావాలని, అంటే సోమవారం నాడు తమ ముందు హాజరు కావాలని కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ సమన్లు జారీ చేసింది. ఢిల్లీ నుంచి నేరుగా హైదరాబాద్లోని ఆమె ఇంటి అడ్రస్కి నోటీసులు అందినట్లు తెలిసింది. ఇక అలాగే మెయిల్ ద్వారా కూడా మరో సెట్ నోటీస్ అంటే మరో సెట్ నోటీసులు కూడా అందించినట్లుగా సమాచారం. అయితే ఏ సెక్షన్ కింద ఈ కవితకు సిబిఐ నోటీసులు పంపించింది అనేది అయితే తెలియాల్సి ఉందని చెప్తున్నారు. కాగా 2022 జూలై తర్వాత మద్యం కుంభకోణం బహిర్గతం కాగా దాదాపు 5 నెలల తర్వాత డిసెంబర్లో తొలిసారి సిబిఐ కవితకు నోటీసులు జారీ చేసింది. అనంతరం ఇప్పుడు మరో ఏడాది తర్వాత తాజాగా సమన్లు ఇచ్చింది. అయితే సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ అంటే ఈడీ సంస్థలు ఈ కుంభకోణం విచారణ చేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందే. సో మరొకసారి అయితే కవితకు, ఎమ్మెల్సీ కవితకు నోటీసులు అయితే వచ్చాయి. 26వ తారీఖున ఖచ్చితంగా మీరైతే హాజరు కావాలని చెప్పేసి ఇంటికి ఒక సెట్ నోటీసులు, అదేవిధంగా మెయిల్ కూడా ఒక సెట్ నోటీసులు అయితే పంపించారు. సో ఖచ్చితంగా ఈ నెల 26వ తారీఖున అయితే కనుక హాజరు కావాల్సిందే.